హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణని. ఈరోజు అయితే మీకు చూపించబోయే వీడియో వచ్చేసరికి మన పొగాకు బ్యార్ని గురించి పాటలు పాటలుగా అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడు పడేసింది అయితే బండికైతే పొగాకు అయితే పొద్దున్నే వెళ్ళి కూలోళ్ళు అయితే వేసుకొని వచ్చారు. ఇక్కడ కనపడే పొయ్యి ఏంటంటే మన కర్రలు పెట్టి కాల్చే పొయ్యి ఇదంతా. ఇవి వచ్చేసరికి అల్లుడు కర్రలు అంటారు. మీకు దాదాపు తెలిసే ఉంటుంది, కానీ కొంతమంది తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలియని ఉండొచ్చు. తెలిసిన వాళ్ళ గురించి మనం చెప్పడం మన వృత్తి, బట్ తెలియని వాళ్ళ గురించి అర్థం చేసుకోవడం కోసం మనం చెప్పాలి. కాబట్టి ఇక్కడైతే పెద్ద మనిషి అయితే అదిగో అక్కడ కనపడే పెద్ద మనిషి అల్లుడు కర్రకైతే అల్లుతున్నాడు. ఆకంతా అల్లుడు కర్రకంతా అల్లుతున్నారు, కానీ అది తీసుకెళ్ళి ఏం చేస్తారని మీకు డౌట్ రావచ్చు. తీసుకొని వెళ్ళి ఎక్కడ పెడతారో అదంతా ఇప్పుడు నెక్స్ట్ ఇదే వీడియోలో మీకు చూపించబోతున్నాను. అలాగే మీ అందరి సపోర్ట్ వల్ల మన YouTube family అయితే వన్ కే అయితే రీచ్ అయింది. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నన్ను అయితే సపోర్ట్ చేసి టెన్ కేకి అయితే రీచ్ చేసి మన వీడియోస్కి అయితే లైక్ అండ్ కామెంట్ అయితే చేయండి. అలాగే అక్కడ అల్లిన కర్రకి అల్లిన పొగాకంతా తీసుకొని ఇలా తీసుకొని వెళ్ళి బ్యార్నీలు అయితే పెడతారు. అక్కడ కూలోళ్ళందరూ మోసుకొని కనపడే బ్యార్నీలు అయితే పెడతారు. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒక చిన్న కామెంట్ అయితే నాకు చేయండి. నా వీడియో ఎంతవరకు వెళ్తుందో ఓ నేనైతే చూసుకోవాలనుకుంటే నాకైతే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే ఇది వచ్చేసరికి బ్యార్ని లోపలికి వెళ్ళే డోరు. అలా ఒక్కొక్కరు వెళ్ళేసేసి లోపలికి బయటకు వస్తారు. ఇది వచ్చేసరికి బ్యార్ని. ఆ పైన కర్రల పైన నించున్న వాళ్ళు టైర్లు అంటారు. ఆ టైర్ల పైన నించున్న వాళ్ళు చాలా చాలా ఎంతో ధైర్యం ఉండాలి వాటి పైన నించోవాలంటే. చూస్తున్నారు కదా మా రైతుల బాధలు. కాబట్టి ఒక నన్ను సపోర్ట్ చేసి ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నన్నైతే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి అలాగే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు.